ప్రసంగి పుస్తకం 5వ అధ్యాయం 5వ వచనం మనం చదువుదాం. నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు. సో మొక్కుబడి ప్రార్థన అన్నది వాస్తవంగా ప్రార్థనలో అనేక విధములైన ప్రార్థనలు ఉన్నాయి. ప్రార్థనలో అనేక విధములైన ప్రార్థన ఉన్నాయి. అందులో ఒక ప్రార్థన ఏమిటంటే మొక్కుబడి చేసిన ప్రార్థన. దేవుడు ఏమంటున్నాడు? జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు అంటున్నాడు, నీవు మొక్కుకొనిన దాన్ని ఏం చేయాలి? చెల్లించాలి. మామూలుగా మన ప్రార్థనలో ప్రభువా మాకు అది కావాలి, ఇది కావాలి అని మనం అడుగుతాం. దేవుడు మనకు వాటిని దయచేసిన తర్వాత దానికి బదులుగా మనము దేవునికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అది మన సాటిస్ఫాక్షన్ బట్టి ఉంటుంది. ఒకవేళ మనం అడిగిన కఠినమైన కార్యము లేదా గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకు దయచేసిన తర్వాత మనకు అది విలువైనదిగా ఉన్నట్లయితే, అంటే నేను ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేనిది దేవుడు వెంటనే నాకు దయచేశాడు, సో అది నేను సెలబ్రేట్ చేయాలని అనుకుంటున్నా. సో ఆ విధంగా ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక కృతజ్ఞత కూడిక నేను పెడుతున్నాను, నేను దేవునికి కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తాను, లేదా దేవుని మందిరం యొక్క అభివృద్ధికి నేను ఏదైనా సహాయం చేస్తాను. ఇట్లా మనము ఏదో ఒకటి మనము దేవునికి మనము ఇవ్వాలని అనుకుంటాం. అది మనం ఇచ్చినా దేవునికి స్తోత్రం. ఒకవేళ ఏమీ ఇవ్వకపోయినా కూడా దేవునికి స్తోత్రం, అది పెద్ద విషయం కాదు. కానీ ప్రార్థనలో మొక్కుబడి ప్రార్థన ఒకవేళ మనం చెల్లిస్తే ఆ మొక్కుబడి ప్రార్థనను దేవుడు ఆలకించి అది మనకు నెరవేర్చినట్లయితే, దేవుడు వాటిని మనకు అది దయచేసినట్లయితే, మనము మొక్కుకొనిన దానిని వెంటనే మనం ఏం చేయాలి? చెల్లించాలి. డిలే చేయకూడదు. నాకు ఎప్పుడు బాగా ఆర్థిక సహాయం నాకు ఎప్పుడు నాకు బాగా డబ్బు వస్తుందో అప్పుడు నేను వాటిని చెల్లిస్తాను అని ఆ మాదిరి పోకూడదు. అందుకే జ్ఞాని చెప్తున్నాడు, నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము అంటున్నాడు. నువ్వు వెంటనే చెల్లించడానికి నువ్వు రెడీ కావాలి. ఒకవేళ అది చెల్లించడానికి నీకు చేత కాకపోతే నువ్వు మొక్కుబడి చేసి ఉండకూడదు. నేను చెప్పట్లేదు, దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది. 5వ వచనంలో అదే చెప్తా ఉంది, నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. అట్లయితే మనము దీంట్లో మనం ఏం చేయకూడదు? మనము నెగ్లెక్ట్ చేయకూడదు. మొక్కుబడి ప్రార్థనను తృణీకరించకూడదు. అది చాలా సీరియస్గా మనం భావించాలి. సరే, లేఖనంలో మనందరికీ బాగా తెలిసినటువంటి ఒక వాక్య భాగం ఉంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం. అన్న అనే ఒక స్త్రీ షిలోహు మందిరంలోనికి వచ్చి మొక్కుబడి ప్రార్థన చేస్తుంది. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో 10-11 వచనం మనం చదవగలం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
అన్న బహుగా ఏడుస్తుంది, బహు దుఃఖాక్రాంతులుగా వచ్చింది, యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. ఈ ప్రార్థన ఎటువంటి ప్రార్థనగా మారబోతుందో మనం చూడాలి. 11వ వచనం, సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలునైన
సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
నీ సేవకురాలైన నన్ను
నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలునైన నాకు
మరువక జ్ఞాపకము చేసుకుని, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల,
మగ పిల్లను దయచేసిన ఎడల
వాని తల మీదికి
వాని తల మీదకి క్షౌరపు కత్తి
క్షౌరము కత్తి ఎన్నటికి రానియక,
ఎన్నటికి రానియక,
వాడు బ్రతుకు దినములన్నీ
వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని
నేను వానిని యెహోవాకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
ఉందా? ఒక్కుబడి అని మామూలుగా ప్రార్థన చేసింది అని కాదు, మొక్కుబడి చేసుకొనేను, మొక్కుబడి చేసుకొనేను అని ఉంది 11.
చేసుకొనెను.
అట్లయితే అన్న సాధారణంగా ప్రార్థన చేయడానికి రాలే, అన్న దేవుని సన్నిధానంలో మొక్కుబడి ప్రార్థన చేయడానికి సిద్ధపడింది. ఇది ఒక విధమైన కండిషన్తో కూడినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్. దేవునితో అన్న ఏం చెప్తుంది? 3 సార్లు చెప్తుంది, నీ సేవకురాలునైన నాకు, నీ సేవకురాలునైన నన్ను, నీ సేవకురాలునైన నాకు మగబిడ్డను మగపిల్లను దయచేసిన ఎడల, నువ్వు గనుక అది చేసిన ఎడల నేనేం చేస్తా? ఆ బిడ్డను
యెహోవాకు నీకు అప్పగింతునని అప్పగింతును.
యెహోవాకు నీకు ఏం చేస్తాను? అప్పగిస్తాను. ఏమాత్రం ఆలస్యం లేకుండా బిడ్డ పుట్టిన తర్వాత తల్లిగా ఆ బిడ్డకు నేను పాలు ఇచ్చి మరచిన తర్వాత ఆ బిడ్డను తీసుకొని వచ్చి ఇదే షిలోహు మందిరములో నీ సన్నిధానములో ఆ బిడ్డను నీ కోసం నేనేం చేస్తా? అప్పగిస్తాను అని చెప్పి మొక్కుబడి ప్రార్థన చేసింది ఆ యొక్క స్త్రీ. దైవజనుడు ఏం చేశాడు? 17వ వచనములో, అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలునైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను.
ఆయన దయచేయునుగాక అని ఆమెతో
తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు ఆనాట నుండి దుఃఖముఖిగా ఉండటం మానెను. తర్వాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలోకి తమ ఇంటికి వచ్చిరి.
వచ్చిరి.
అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను.
చేసుకొనెను.
కనుక అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగి తిని అనుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను.
దినములు కుమారుని కని నేను యెహోవాకు సమూయేలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అన్న ఏమైంది? తల్లి అయింది. అన్న గర్భవతి అయింది, కుమారుణ్ణి కనింది. ఇప్పుడు కుమారుణ్ణి కనింది కాబట్టి అన్న తల్లి అయిపోయింది. అన్న యొక్క అంతస్తును దేవుడు ఏం చేశాడు?
మార్చి.
మార్చాడు. మొన్నదాకా గొడ్రాలు, ఈరోజు తల్లి.
ఆమేన్.
లేక లేక పుట్టిన ఆ కుమారునికి నేను మొక్కుకొని వీనిని ఏం చేశాను? అడిగి తిని. అదే మొక్కుబడి ప్రార్థన.
సో అన్న ఏం చేసింది? నేను వీనిని మొక్కుకొని అడిగినాను కాబట్టి వీనికి పేరు ఏమిటి? సమూయేలు అని పేరు అన్న ఏం చేసింది? సో కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థనకు వచ్చిన మనము కొన్ని సందర్భములలో మొక్కుబడి ప్రార్థన చేయవలసిన పరిస్థితి మనకు వస్తుంది. పరిస్థితి మనకు కఠినంగా మారేటప్పుడు ఇలాంటి మొక్కుబడి ప్రార్థన మనం చేయక తప్పదు. ప్రభువా, మా జీవితంలో, మా కుటుంబంలో, మా పిల్లల విషయంలో, ప్రతి కార్యములో కఠినంగా ఉన్నటువంటి విషయములలో కనుక నీవు మేలు చేస్తే, మాకు మీరు సహాయం చేస్తే, దేవా నీ మందిరానికి, నీ సేవకు మేము ఇది ఇది ఇస్తాము అని చెప్పి మొక్కుకొని మనం ప్రార్థన చేయడం తప్పదు. అటువైపు దేవుడు ఆ మొక్కుబడి ప్రార్థనను ఆలకించి మనకు మేలు చేసినాడు అనుకోండి, వెంటనే వాటిని మనం పొందినాం అనుకోండి. ఇప్పుడు మొక్కుబడి చేసిన మనము వాటిని ఆలస్యం లేకుండా చెల్లింపవలెను. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి పుస్తకములో 5వ అధ్యాయం 5వ వచనంలో అదే చెప్పాడు, నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము అని. సో కాబట్టి మనము చెల్లించక తప్పదు. దేవుని యొద్ద నుండి మనము ఆశీర్వాదం పొందిన తర్వాత నెగ్లెక్ట్ అవ్వకూడదు. సరేలే కొంచెం నిదానంగా మనం ఇద్దాంలే, మనం ఆ రోజు మొక్కుకొనేది వాస్తవమే, దేవునికి నేను మొక్కుకొనిన దాన్ని వాస్తవమే, కానీ మనము దాన్ని డిలే చేయకుండా చేసిన దానిని వెంటనే మనం ఏం కావాలి? చెల్లించాలి. దాంట్లో ఏమాత్రం కాంప్రమైజ్ ఉండకూడదు. ఎందుకంటే మొక్కుబడి చేసింది నువ్వు, దేవుని కాదు. అనుగ్రహం దయచేయవాడు దేవుడు. ఆయన నువ్వు మొక్కుబడిన దాన్ని దయచేసిన తర్వాత ఆయనకు నువ్వు ఏం మొక్కుకున్నావో అది నువ్వు ఇవ్వడానికి ఏమాత్రం ఏం చేయకూడదు, డిలే చేయకూడదు. సో మనము మొక్కుబడి చేసేటప్పుడు ఏది ఇస్తామన్న విషయంలో క్లారిటీ మనకు ఉండాలి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, యెఫ్తా అని. న్యాయాధిపతుల పుస్తకంలో ఆ యెఫ్తా అనే ఒక న్యాయాధిపతి ఉన్నాడు. వాడు దేవుని దగ్గర మొక్కుబడి చేశాడు. వాడు ఏమని మొక్కుబడి చేసినాడు అని మనం చూస్తా ఉంటే సరి అయిన క్లారిటీ లేకపోవడం చాలా విచారకరంగా ఉంది. యెఫ్తా యెహోవాకు మొక్కుకొనెను అని 30 వచనంలో మనం చదవగలం. న్యాయాధిపతుల పుస్తకం 11వ అధ్యాయం 30 వచనంలో అప్పుడు యెఫ్తా యెహోవాకు ఏం చేసెను?
అప్పుడు యెఫ్తా యెహోవాకు మొక్కుకొనెను,
మొక్కుకొనెను. ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినది ఏదో,
నీవు నా నేను నన్ను ఎదుర్కొనుటకు వచ్చినది అది యెహోవాకు.
బయలుదేరి వచ్చినది ఏదో, ఆ బయలుదేరి వచ్చినది ఏదో అండర్లైన్ చేసుకోండి. అక్కడ సరి అయిన క్లారిటీ లేవు. தமிழ் எப்படி இருக்கு பிரதர்? அது
எனக்கு எதிர்கொண்டு வருவது எதுவோ,
எனக்கு எதிர்கொண்டு வருவது எதுவோ, உனக்கு தான் இருக்கணும், நீ தானே பொருத்தனை பண்ற. தமிழ்ல மொக்குபடின்றது என்னது? பொருத்தனை. பொருத்தனை பண்றவங்களுக்கு கிளாரிட்டி இருக்கணும். அந்த கிளாரிட்டி இல்லைன்னாக்கா பொருத்தனை பண்ணக்கூடாது. யெப்தாவுக்கு பொருத்தனை பண்ணணும்னு சொல்லின ஒரு பாரம் இருந்துச்சு, ஆனா கிளாரிட்டி இல்லை. அதனால அவன் முட்டாள்தனமா என்ன சொல்றான், எனக்கு என் வீட்டிற்கு நான் வரும் பொழுது என்னை எதிர்கொண்டு வருவது எதுவோ அப்படின்ட்டான். அவன் என்ன நினைச்சான்னு தெரியாது. வாசிங்கிறது, என்னை எதிர்கொண்டு வருவது எதுவோ,
என் வீட்டு வாசல் வழியிலிருந்து
என் வீட்டு வாசலில் இருந்து
எனக்கு எதிர்கொண்டு வருவது எதுவோ,
என்னை எதிர்கொண்டு வருவது எதுவோ
அது கர்த்தருக்கு உரியதாகும்.
அது கர்த்தருக்கு உரியது ஆவது. இங்கதான் அவன் மாட்டிக்கிட்டான். తెలుగులో చదవండి.
నేను అమ్మోని
నన్ను ఎదుర్కొనుటకు, 31 వచనం, నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినది ఏదో అది యెహోవాకు ప్రతిష్టమగును, మరియు దహన బలిని అర్పించు.
నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. దానిని అర్పించెదను.
ఈ యెఫ్తా అనే ఈ వ్యక్తికి క్లారిటీ సరిగా లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. వాడు దహన బలికి దానిని అర్పిస్తానని అన్నవాడు క్లారిటీగా చెప్పి ఉండాలి. ఏమని? నా ఇంటి నుండి నన్ను ఎదుర్కొని వస్తున్న గొర్రెనో పొట్టేలునో లేదా ఏదైనా ఒక జంతువు పేరు చెప్పి అది నీకు ఇస్తాను ప్రభువా అని అంటాడు. అలా కాకుండా సస్పెన్స్ పెట్టాడు.
ఇది కొంచెం పొరపాటు అయిపోయింది. కొంచెం అంటే భయంకరమైన పొరపాటు అయిపోయింది. సరే, మనకు తెలుసు, యుద్ధమునకు పోయినాడు, అమ్మోనీయులను గెలిచాడు, విజయవంతముగా తిరిగి వస్తున్నాడు. 34వ వచనంలో మనం చదివితే, యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను.
మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోను నాట్యముతోను బయలుదేరి అతనిని ఎదుర్కొనెను.
ఆమెగాక అతనికి మగ సంతానం ఏమీయు ఆడు సంతానం ఏమీయు లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని.
తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి.
మొక్కుబడి ప్రార్థన చేసుకున్నవాడు చేయవలసిన కార్యమని. నేను దేవుని మందిరానికి పోయినాను, వారం వారము ప్రార్థన చేశాను, కానీ నాకు ఇట్లా అయిపోయిందే అని తల మీద చేయి పెట్టుకుంటే అది ఏ ప్రార్థన? ఉద్దేశం లేని ప్రార్థన, పనికి మాలిన ప్రార్థన, ఆలోచన లేని ప్రార్థన, దైవ చిత్తానుసారంగా లేని ప్రార్థన, అవిశ్వాసముతో ఉన్న ప్రార్థన. ఇలా మనం చెప్పుకొని పోవచ్చు. కొన్ని సందర్భములలో ప్రార్థన మనకు ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే మన ఈ పరిస్థితి ఏమిటి? యెఫ్తా కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి తండ్రిని ఎదుర్కోవడానికి ఆనంద కేకలు వేసుకుంటూ వస్తా ఉంది, డ్యాన్స్ ఆడుకుంటూ వస్తా ఉంది, మ్యూజిక్ వాయించుకుంటూ వస్తా ఉంది. యెఫ్తా కుమార్తె మీద తప్పు కాదు, మొక్కుబడి చేసిన ఆ కుమార్తె యొక్క తండ్రి మీదనే తప్పు. ప్రార్థనలో క్లారిటీ లేకపోతే కష్టం. నోటికి ఏది వస్తే అది మన ప్రార్థన చేయకూడదు. ఆవేశములలో ప్రార్థన చేయకూడదు, ఆత్రములో ప్రార్థన చేయకూడదు, ఆలోచన లేకుండా ప్రార్థన చేయవద్దండి, ఇంపైన మాటలతో ప్రార్థన చేయవద్దండి, ఎక్కువ సమయం ప్రార్థన చేస్తేనే అనే విధంగా ప్రార్థన చేయవద్దండి. ప్రార్థనకు ఒక పద్ధతి ఉన్నాయి. సస్పెన్స్ పెట్టి ప్రార్థన చేయవద్దు, క్లారిటీ ఉండాలి. అయినా దేవునికి స్తోత్రం, తాను మొక్కుకొనిన దాన్ని అతడు తిరిగి చెల్లించాడా? చెల్లించాడు. బట్టలు చింపుకున్నాడు. అయ్యో నా కుమారిని ఏడ్చాడు. నీవు నన్ను బహుగా కృంగజేశావు అని అన్నాడు. నీవు నన్ను తల్లడింపజేశాడు అన్నాడు.
నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
యెఫ్తా క్లారిటీ లేకుండా మొక్కుబడి చేసుకున్నా గాని తనకున్న ఏకైక కుమార్తెను దేవునికి ఇవ్వకుండా యెఫ్తా ఏం చేయలే, వెనకాల పోలే. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
உங்களுக்கு புரியுதா சொல்றது? அவன் முட்டாள்தனமா பொருத்தனை பண்ணான், இல்லைன்னு சொல்லலை. அவன் வந்து அந்த போட்டிருக்கிற ட்ரெஸ் எல்லாம் கிழிச்சிட்டான், தலை மேல மண்ணள்ளி போட்டுக்கிட்டான், உளுந்து பிறல்றான், அவன் மகளை பார்த்து அழுகுறான், என்னம்மா இப்படி பண்ணிட்ட காரியம், நீ ஏன் வந்தம்மான்னு சொல்றான். அந்த பாப்பாக்கு என்ன தெரியும்? வயசுக்கு வந்த பொண்ணு பாவம், கல்யாணம் ஆகல. அந்த பொண்ணுக்கு என்ன தெரியும்? ஒன்றும் தெரியாது. ஆனாலும் இருதயத்தை கடினப்படுத்தி கொண்டு யெப்தா, நான் கர்த்தருக்கு நான் என்ன கொடுத்துக்கிறேன், வாக்கு கொடுத்துட்டேன், இதுல இருந்து நான் என்ன செய்ய முடியாது, பின்வாங்க முடியாது. இன்னைக்கு நம்ம பசங்க நம்ம பேச்சு கேட்பாங்களா? எங்க கேட்கிறாங்க? நம்மளதான் திட்டுவாங்க. உன்னை யார் அப்படியெல்லாம் சொல்ல சொன்னது, உன்னை யார் அப்படியெல்லாம் ஜெபிக்க சொன்னது, என்கிட்ட நீ பர்மிஷன் கேட்டியான்னு சொல்ற பிள்ளைங்களை தான் இன்னைக்கு நம்ம பார்க்கிறோம். ఈ రోజున మనము పిల్లల దగ్గర ఇది ఎట్లా మనం సరిపెట్టుకుంటాం? యెఫ్తా తాను యెహోవాకు మాట ఇచ్చినాను అని చెప్పి అది నెరవేర్చడానికి తన కుమార్తెను అడుగుతూ ఉన్నాడు. యెఫ్తా కుమార్తె కూడా తన తండ్రి సిగ్గుపడకూడదు, తప్పు చేసినా యెహోవాకు మాట ఇచ్చాడు గనుక తండ్రి మాట నెరవేరడం కోసం తన జీవితమును త్యాగం చేసుకొని నేను దేవుని మందిరములో పరిచారకులుగా నేను ఉండిపోతాను, నాకు పెళ్లి కాకుండా పోయినా కూడా పర్వాలేదు, నా కన్యత్వము, నా జీవితాన్ని నా తండ్రి సెలవిచ్చిన ప్రకారం, మొక్కుబడి చేసిన ప్రకారం నన్ను నేను సంపూర్ణముగా ఏం చేస్తాను, సమర్పిస్తాను అని చెప్పి యెఫ్తా కుమార్తె సిద్ధపడింది. తండ్రికి తగిన కుమార్తె. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఈ రోజుల్లో మనకు అట్లా ఉంటారా చెప్పండి? ఏ విషయంలో కూడా పిల్లలు ఏం చేయరు, కాంప్రమైజ్ అవ్వనే అవ్వరు. ఏ విషయంలోనైనా తల్లిదండ్రుల మాటలకు లోబడనే లోబడలేదు. కానీ యెఫ్తా కుమార్తె తండ్రి దేవునికి తండ్రి మొక్కుబడి చేసే విషయంలో పొరపాటు చేసినా, అయ్యయ్యో నా జీవితము నా చేతిలో ఉంది, నువ్వెవరు తీర్మానించేది, నేను పోను, నేను కాను అని అంటే యెఫ్తా పరిస్థితి ఏమై?
కానీ ఆ కుమార్తె తన తండ్రి పొరపాటు చెంది మొక్కుబడి చేసుకున్న ఆ మొక్కుబడికి కట్టుబడి దేవుని పట్ల భయం కలిగి ఆ తండ్రి మొక్కుబడిని చెల్లించడానికి సంపూర్ణముగా విధేయతపూర్వకంగా ఆమె ఏం చేసింది? సమర్పించుకునింది అని మన బైబిల్లో చూస్తూ ఉన్నాం. 39, 40 వచనం చదివి మనం ప్రార్థన చేద్దాం. 39, ఆ 2 నెలలు అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కుకొనిన మొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఆమె పురుషుణ్ణి ఎరగనలేదు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీయులు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుటకు అద్దు.
4 దినములు ప్రసిద్ధి చేయ.
తండ్రికి తగిన కుమార్తె, తన తండ్రి మీద ఉన్న గౌరవము మర్యాదను బట్టి జీవిస్తున్నటువంటి కుమార్తె. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసేటప్పుడు అనవసరంగా ఆవేశం చెంది మనం మొక్కుబడి అంత చేయకూడదు. ఒకవేళ చేసినాం అనుకోండి, సరి అయిన రీతిలో మనం చేయాలి. చేసినట్లయితే నువ్వు నెరవేర్చడానికి ఆలస్యం చేయకూడదు. అది ఎలాగైనా సరే నెరవేర్చే తీరాలి. అప్పుడు నీకు ఆశీర్వాదం ఉంటుంది. పరమందున్న దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. మొక్కుబడి ప్రార్థన చాలా విలువైనది. అది చాలా కఠినమైన సందర్భంలోనే అటువంటి ప్రార్థన దేవుని సన్నిధానంలో మనం చేర్చాలి. అన్న నిజంగానే మొక్కుబడి చేసింది, ఆ మొక్కుబడిని తీర్చింది. యెఫ్తా మొక్కుబడి చేశాడు, క్లారిటీ లేకుండా చేశాడు, దానివల్ల చిక్కుల్లో పడ్డాడు. ఆ తర్వాత యెహోవాకు మాట ఇచ్చినాను అని చెప్పి అది హృదయమును కఠినపరుచుకొని ఆ యొక్క మొక్కుబడిని యెఫ్తా సమర్పించినట్లుగా మనం బైబిల్లో చదువుతాం. కాబట్టి మనము మొక్కుబడి ప్రార్థనను గురించిన విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. మొక్కుబడి చెల్లించడానికి మన చేత కాకపోతే మొక్కుబడి ప్రార్థన అస్సలు మనం చేయకూడదు. సాధారణంగా ప్రార్థన చేసుకుంటూ పోవాలి. బట్ మొక్కుబడి ప్రార్థన చేయడానికి మనం సిద్ధపడ్డామంటే అది కఠినమైన సందర్భంలో, నెరవేరే పరిస్థితుల్లో దేవుని దగ్గర మనం ఒక మొక్కుబడి ప్రార్థన మనం చేయవలసినది తప్పదు. సో మొక్కుబడి ప్రార్థన చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యమైనది. అటువంటి ప్రార్థన మనం చేయుటకు మనం ఏం కావాలి? అన్ని విధములలో సిద్ధపడాలి. దానికి ఒక మనోధైర్యం కావాలి. అలాంటి మొక్కుబడి చేయాలంటే 100% దేవుడికి మనము నమ్మకస్తులుగా మనం ఉండాలి. దేవునికి మనము దేవుని మాటలను కట్టుబడి ఉన్నవారుగా మనం ఉండాలి. సో అప్పుడు ఉంటేనే మనం దేవుడు మనం ఆశీర్వాదం దయచేస్తాడు. ప్రార్థన చేద్దామా?